సో మనం మొదటి మొదట చెప్పుకున్నట్టు ఇక్కడ అనుకున్నాం కదా,
కళింగరాజులు మనకి ఈ గుడిని కట్టారని
అన్నమాట. మనకి లైన్లోని నందీశ్వరుడి విగ్రహం కూడా ఉంటుంది. సో
స్వామివారిని ఎలాగో చూడనివ్వట్లేదు కాబట్టి మీకోసం స్వామివారిని.
హాయ్ ఫ్రెండ్, ఈరోజు మేము నారాయణపురం టెంపుల్కి వచ్చాము మా అశ్విని పాపతోటి. సో ఇది నారాయణపురం ఏర్ అనమాట. గేట్లో కాలు శుభ్రంగా కడుక్కొని ఆ తర్వాత స్వామివారి కిందలోని అభిషేకానికి నీళ్ళు తీసుకొని మేము అయితే దర్శనానికి వెళ్తున్నాం. మీరు కూడా మీ కోవిల్ ఎలాగుంటుందో చూడండి, చూసి ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి. ఓకే ఫ్రెండ్, చూడండి.
నారాయణపురం దగ్గర ఉన్నటువంటి శ్రీ నీలకంఠేశ్వర స్వామి ఆలయానికి అయితే వెళ్ళే ముందు అక్కడ నదిలో కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కొని ఆ నదిని నీ నీళ్ళని స్వామివారి అభిషేకానికి అయితే తీసుకెళ్తే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు ఎవరైనా ఎప్పుడైనా వెళ్తే మాత్రం ఆ విషయం అయితే మర్చిపోకండి. ఈ నదిలో కాళ్ళు చేతులు బాగా శుభ్రం చేసుకొని ఆ నదిలో నీళ్ళని స్వామివారి అభిషేకానికి అయితే తీసుకెళ్తే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మేమైతే అదే చేసాము. ఇక్కడ కాళ్ళు చేతులు అంతా బాగా కడిగేసుకొని స్వామివారికి ఇక్కడి నుంచి నీళ్ళని అయితే తీసుకుని వెళ్ళాం ఫ్రెండ్స్.
రండి రండి రండి.
ఫ్రెండ్స్ ఇదే నారాయణపురం టెంపుల్ ముఖద్వారం అన్నమాట. ఇక్కడ కొత్తగా పరమేశ్వరుల విగ్రహాలు, అమ్మవారిది స్వామివారిది విగ్రహాలు కూడా కట్టారు. ఇవి కూడా చాలా బాగున్నాయి. సో ఇది మనం టెంపుల్ లోపలికి వెళ్ళి దర్శనం చేసుకున్న తర్వాత తర్వాత ఇక్కడికి వచ్చి మనం ఫోటో షూట్ చేసుకుందాం, ఓకేనా? ఈ లోపు లోపలికి వద్దాం. ఇక్కడ మహాశివరాత్రి మహోత్సవ ఆహ్వానం మనకి, మన కోసమే BOBBILI SIVA all in one వచ్చారని స్వాగతం పలికారు అనమాట. సో మరి బా అంతా ఎలా ఉంటుంది, బాగుంటుంది కదా. సో ఇది ముఖద్వారం అన్నమాట. లోపలికి వెళ్ళడానికి రెడీ అవుతున్నాం. సో మేము తెల్లవారు వెళ్ళేసరికి నైన్ అయ్యింది. అప్పటికి కొద్దిగా జనం ఉన్నారు. సో జనం ఉన్నారు కాబట్టి మనం లైన్లోకి వెళ్ళిపోవాలన్నమాట. ఇదే ఫ్రీ ఫ్రీ దర్శనానికి లైను. మన టికెట్ కూడా ఉంది కానీ మన స్వామివారి దగ్గరికి ఎంత వెయిట్ చేసి వెళ్తే అంత మంచిది అనమాట. గుడిలో చాలాసేపు ఉన్నట్టు ఉంటుంది అనమాట. మనం ఫ్రీ దర్శనానికి మీరు ఎక్కడికైనా ఫ్రీ దర్శనానికి వెళ్ళడానికే ట్రై చేయండి. ఎందుకంటే ఫ్రీ దర్శనం వెళ్తే స్వామివారి సన్నిధిలో మనం అయితే చాలా ఎక్కువసేపు ఉన్నట్టు అక్కడ ఫలితం ఉంటుంది అనమాట. అది ఫ్రీ దర్శనం అంటే. అయితే ఇక్కడ చూసారా, చాలా మంది పులిహోర కలిపేస్తున్నారు. ప్రసాదం అన్నమాట ఇది, పులిహోర కాదు, ఇది ప్రసాదం. స్వామివారికి వచ్చే భక్తులకి అందరికీ భోజనాలు పెడతారనమాట. చాలా బాగుంటది. తర్వాత అలాగే మనకి లైన్లో మొదటిసారి వెళ్ళగానే విఘ్నేశ్వర స్వామి విగ్రహం అయితే మనకు కనిపిస్తుంది. అక్కడి నుంచి మనం స్వామివారి దర్శనం ఫస్ట్ దర్శనం చేసుకొని లైన్లో నుంచి వెళ్ళాలన్నమాట. సో ఇది.
లైన్లోకి వచ్చాము. ఎప్పుడు తెల్లవారని వచ్చాము లైన్లోకి. ఇంతవరకు లైన్ ఇంక కదలలేదు. ఎంత జనం ఉన్నారో చూడండి.
అలాగే మనం లైన్లో నుంచి వెళ్ళేటప్పుడు ఆలయంలో ఆ శిల్పాలను అయితే మన చాలా బెల్ట్గా చాలా అంటే రకరకాల శిల్పాలు అయితే ఉంటాయి. అవైతే చూసుకుంటూ వెళ్తే మనకి పురాతనంలో ఇవన్నీ ఎలా చేశారా బాబోయ్ అన్నట్టు అనిపిస్తుంది అనమాట మనకి. సో ఇవి వినాయకుడి విగ్రహాలు ఏంటి, ఆ చుట్టుపక్కల ఉన్న విగ్రహాలు ఏంటి, బా మహా కట్టడం అనమాట. అంత దేవతలే కట్ వచ్చి కట్టారా అన్నట్టు ఉంటుంది అనమాట. సో అది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు తప్పకుండా మీరు చూడడం వల్ల అయితే మాత్రం ఈ కోవిల్ని ఒకసారి అయితే చూడండి, తప్పకుండా చూడండి. ఇది అమ్మవారి విగ్రహం ఉంటుంది. ఆ కోవిల్ చుట్టుపక్కల చాలా విగ్రహాలు ఉంటాయి అన్నమాట. అంత చూడ చక్కని విగ్రహాలు అనమాట. అన్ని అమ్మవారిది, ఈశ్వరుడిది, తర్వాత గణేశుడిది, మంచి మంచి విగ్రహాలు అంటూ ఉంటాయి అన్నమాట. మనకు అలా లైన్లో ఉంటుండగా కనిపిస్తాయి అన్నమాట. చూడండి, అలాగే తేనె తేనె పట్టు అనమాట. ఇది పుట్ట తేనె అనమాట అంటారు దీన్ని, తేనె తీగలు అనమాట. ఇవి కూడా స్వామివారి కొలువులోనే ఉన్నాయి. వాటిని మరి ఎవరు ఇటు అనరు కదా. సో అలాగనమాట. సో మనం వాటిని కూడా చూసుకొని ఉండొచ్చు. చూడండి, ఇక్కడ అమ్మవారిది విగ్రహం ఉంటుంది. ఇక్కడ పరమేశ్వరుడు అనమాట. అంటే అర్ధనారీశ్వరుడు అనుకుంటారు నాకు తెలిసి. ఇది అర్ధనారీశ్వర విగ్రహం లాగా ఉంటుంది అనమాట. మనం వెళ్ళే ఈ విగ్రహాలన్నీ మనం వెళ్ళే లైన్లోనే కనిపిస్తాయి అనమాట. సో ఈ ఇవి చూస్తేనే మనకు ఆహ్లాదకరంగా ఉంటుంది అన్నమాట. లోపల ఇక చూసారా నంది ఎంత చక్కగా ఉంటుందన్నమాట. మనకి లైన్లోని నందీశ్వరుడి విగ్రహం కూడా ఉంటుంది. సో స్వామివారిని ఫస్ట్ నందీశ్వరుని మనం దర్శించుకుని తర్వాత స్వామివారిని దర్శించుకుంటాం అనమాట. సో ఇది చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది ఫ్రెండ్స్. కోవులు అయితే చాలా చక్కగా ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. కోవులు లోపల అయితే ఇంకా అద్భుతం. ఇంకా లోపల ఉంటే ఇంకా మనం పూర్వకాలంలో ఉన్నట్టే ఉంటుంది అనమాట అలాగా. సో అది మీరైతే తప్పకుండా విజిట్ చేయండి, స్వామివారిని దర్శించుకోండి. మనకి బొబ్బిలికి దగ్గరలో ఉన్న వాళ్ళకి అందరికీ కూడా చాలా దగ్గర అనమాట. ఇది చాలా బాగుంటుంది లోపల. ఇది ఈ కోవులకైతే నేను ఎన్నిసార్లు అంటే నాకు నాలుగైదు సార్లు వచ్చి ఉంటానేమో. ఎన్నిసార్లు వచ్చినా మనకి ఈ శివ మహాశివరాత్రి కాబట్టి దర్శనానికి మనకి బయట నుంచే ఉంటుంది. అదే మిగతా టైం అప్పుడు వెళ్తే స్వామివారికి అయితే మనం స్వయంగా మనమే అభిషేకం చేసుకోవచ్చు అనమాట. మరి ఈ కార్తీక మాసంలో అయితే అవనివ్వండి, శివరాత్రి మహోత్సవాలు అయితే అవనివ్వండి, జనాలు ఎక్కువ ఉంటారు కాబట్టి మనం బయట నుంచే స్వామివారిని దర్శించుకొని అలాగా వెళ్ళిపోవడం అనమాట. అయితే చూస్తే మాత్రం తని తీరిపోతుంది, చాలా బాగుంటుంది.
అలాగే ఈ ఆలయాన్ని నిర్మించింది కళింగ రాజులు అని శాసనం ద్వారా అక్కడ చెప్తున్నాయి అన్నమాట. సో ఈ శాసనాల్లో మనం చదవలేం కాబట్టి అక్కడ గుడి పురాణాలను బట్టి మనం అక్కడ తెలుసుకునే విషయం ఏంటంటే అది కళింగ రాజులు మనకి ఈ గుడిని కట్టారని అక్కడ శాసనం ద్వారా కానీ అక్కడ గుడి ప్రచారం కానీ ఉంటుందన్నమాట. సో అది ఈ గుడి అయితే అంత అద్భుతంగా ఉంటుంది. సో మీరైతే స్వామివారిని దర్శనం చేసుకోండి.
ఫ్రెండ్స్, ఏమంటే ఈ జనాలు ఎలాగో మనల్ని స్వామివారిని ఎలాగో చూడనివ్వట్లేదు కాబట్టి మీకోసం స్వామివారిని లోపల ఉండే ఇమేజ్ని అయితే మీకు ఇక్కడ నేను డిస్ప్లే అయితే చేస్తాను ఫ్రెండ్స్. అదే మీకు స్వామివారి ప్రతిబింబం అయితే ఇక్కడ మీకు పెడతాను. మనకి అక్కడ తోపులాటలోనే అసలు మనం స్వామివారిని సమయంగా తీయనివ్వలేదు, అసలు తోసి పారేస్తున్నారు. అసలు ఈ సెక్యూరిటీ అట అదే అట చాలా ఆ దర్శనానికి అయితే ఇబ్బంది అయితే పడ్డాను ఫ్రెండ్స్. చాలామంది అలాగే పడుతున్నారు. చాలామంది లోపలికి వెళ్ళిపోయి స్వామివారిని కూడా కనిపించుకుంటా మనల్ని అక్కడ స్పెషల్ అభిషేకాలు అని చెప్పేసి ఈ ఈ సమయంలో వాళ్ళకి పెట్టడం కూడా జరిగింది. సో కాబట్టి స్వామివారి ప్రతిబింబం అనేది డిస్ప్లే చేస్తారు.
కాలాగ్నిరుద్రాయ రుద్రకాల ఆగదీన కంఠాయ మృత్యుంజయాయ సర్వే సుఖా సమాస్య బ్రహ్మ దేవ ఆచరమః సుగంధమే మైత్రకావచమే కావచ శోభాచమే భద్రంతమే సయంతమే యశస్సమే. ఇంకా కొబ్బరికి లేవా? స్వామి దేవతాభ్యనారికాల కొంచెం మళ్ళీ నీళ్ళు వేసుకో. శుద్ధోదక స్నానం.
అవియ
భాగ్యనామ దిశ్య అచ్యుతరావు దిశ్య మంజులనామ దిశ్య జాహ్నవీనామ దిశ్య కుటుంబ సమేత దిశ్య సంగమేశ్వర స్వామి దేవత ఇది గంగ స్నానాంతరం అరుణవ సోమాగిత వృద్ధాగిత సామ్రాగిత అరుణాగిత రుణాయ రుణాగిత నమస్కారాగిత నమస్కార సర్వభ్యా నమః.
అచ్యుతరావు మంజుల జాహ్నవి.
ఎట్లా వస్తుంది? ఏం వస్తుంది అమావాస్య తగ్గులు వేలు వేలు ఆదివారం వరకు ఉంది.
బొట్టు పెట్టాను స్వామి.
ఉదిత్తో వెలిగించు.
ఈ గుడిలోనే మరో టెంపుల్, రెండు టెంపుల్స్ ఉంటాయన్నమాట. సంగమేశ్వర ఆలయం ఒకటి, తర్వాత ఇదిగో మనకి మల్లికార్జున టెంపుల్ ఒకటి ఉంటుంది. ఈ గుడిలో అయితే అభిషేకం అయితే మనం చాలా ఫ్రీగా చేసుకోవచ్చు. చాలా జ అక్కడైతే జనం ఎవరు ఉండరు. అక్కడే పూజారి వారు కూడా మనకి దగ్గరుండి అన్ని అభిషేకాలు అయితే బాగా చేపిస్తారు. ఇది పండగ మూమెంట్లోనైతేనే, ఉట్టప్పుడు అయితే మనం అయితే మనమైతే ఇండివిజువల్గా వెళ్ళి చాలా చక్కగా అభిషేకం అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్.
శివాయ శివశంకర శివాయ శివాయ శరణం శివాయ శంకర శివాయ సాంబ. రెడ్డి తాతబాబు గారు ఒక ఐదు వందల రూపాయలు సమర్పిస్తున్నారు. వారికి వారి కుటుంబానికి. అదేవిధంగా చిన్న రాజారావు గారు ఒక వంద రూపాయలు సమర్పించున్నారు. వారికి వారి కుటుంబానికి భగవంతుడు అల్లవల్ల కాపాడుగాక. భక్త మహా.
ఇక్కడైతే ఆడవారికి పసుపు కుంకుమ ఇది వాయినం ఇస్తారు అంటారు కదా, అదనమాట. ఆ దీనికైతే జనాలు ఇంక నా కొట్టుకొని తోపులాట, ఇంకొక లైను లేదు, ఇంకో పాడు లేదు, ఏమీ లేదు. పసుపు కుంకాలు ఇవ్వడానికి కూడా అంత తొందర, తీసుకోవడానికి కూడా అంత తొందర. అయితే ఇంకా ఏటి చూసారా అక్కడ ఎలా దెబ్బలాడుకుంటున్నారో. సో అయితే ఫ్రెండ్స్ ఇదే చాలా మందికి అయితే ఈ ఇవి కూడా అందలేదన్నమాట. సో అందరికీ అంతే గ్యారంటీ లేదు, అందమని గ్యారంటీ లేదు. కానీ సో ఇక్కడైతే ఒక క్రమశిక్షణ అయితే లేదు, ఒక ప్రవర్తన అయితే బాగోలేదు ఇక్కడ. తొందర తొందరగా తోసుకొని తోసుకొని ఒకరికొకరు తిట్టుకొని మరి అలా ఉంటుంది. మరి ఎవరి పని అయిపోతే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోవాలి బేగి.
లేదమ్మా.
ఈ అన్ని సమాధానంలో భాగంగా సబ్బాన్ నవీన్ కుమార్ గారు ఈ అన్న సమాధాన కార్యక్రమానికి ఒక అజ్ఞాత భక్తులు ఒక రెండు వందల రూపాయలు సమర్పించి ఉన్నారు. వారికి వారి కుటుంబానికి భగవంతుడి ఎల్లవేళలా కాపాడుగాక.
ఇటుపక్క ఇంకొక స్వామివారం అంట, సాలేశ్వర స్వామి ఆలయం అన్నమాట. ఇందులోకి వెళ్ళి మనం ఫ్రీగా కూడా అభిషేకం అయితే చేసుకోవచ్చు. సో ఇక్కడ నాలుగు గుళ్ళు ఒకే దగ్గర ఉంటాయి అన్నమాట. ఇదైతే చాలా బాగుంటుంది గుడి చుట్టుపక్కల నుంచి చూడండి.
మన గుడి ప్రాంగణంలోనే అన్న సందర్భానికి మన వంటలు అన్నీ తయారవుతాయి అన్నమాట. సో అక్కడి నుంచే మనకి చూడొచ్చు మనం. చూసారా గుడి కట్టడం ఎంత ఏంటండి బాబు అసలు ఈ రోజుల్లో కూడా అలా కడితే భలేగా ఉంది కదా అనుకుంటాం, కానీ అంత నిపుణులు అయితే ఎవరు లేరు. చూద్దాం రాను రాను ఈ గుళ్ళు ఎలాగుంటాయో ఏటవుతాయో. మనం ఈ గుళ్ళు అయితే మనమే రక్షించుకోవాలి, మనమే కాపాడుకోవాలి. సో మరి తప్పదు కదా, ఎలా లేదన్నా మనమే కాపాడుకోవాలి. సో టైం ఎలాగైనా పదకొండున్నర అయిపోయిందండి. పదకొండున్నర నుంచి మనకి ఇక్కడ అన్న సందర్భానికి అయితే రెడీ చేస్తున్నారు. వాళ్ళు రెడీ చేసి మనం ఊరుకుంటాం ఏంటి? స్వామివారి ప్రసాదం అంటే మరి పొట్టు పట్టియాలి కదా. సో అందుకని మనం లైన్లోకి లైన్లోకి రాగానైతే ప్రసాదం అయితే మనకి ఇలా పెట్టారు. చాలా బాగుంది ప్రసాదం. ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా అన్నదానం అలాగే జరుగుతుందంట. సో నా వంతుకు కూడా నేను ఇక్కడ అన్న సందర్భంగా అయితే సహాయం చేశాను. నేను ఇచ్చేదైతే చిన్న మొత్తమే. ఇంకా అయితే ఇక్కడైతే సిస్టమ్ అయితే చాలా బాగుంది. చూసారా, వచ్చిన ప్రతి వారికి ప్రసాదాన్ని అయితే టైం తప్పకుండా అందించడం అనేది అది పెద్ద శ్రమతో కూడుకుంది. ఆ శ్రమను కూడా వీళ్ళందరూ చాలా జయించారనమాట. సో మనం మొదటి మొదట చెప్పుకున్నట్టు ఇక్కడ అనుకున్నాం కదా, ఇక్కడికి వచ్చి అమ్మవారు అయితే అమ్మవారి విగ్రహం కానీ స్వామివారి విగ్రహం అయితే కానీ చాలా బాగా కట్టారు. ఇక్కడ సేమ్ ఇలాగే కైలాసగిరి దగ్గర ఒకటి ఉంటుంది, తర్వాత శ్రీకాళహస్తి దగ్గర కూడా సేమ్ ఇలాగే కట్టారు. సో ఇదైతే చాలా బాగుంది ఫ్రెండ్స్, మీరైతే తప్పకుండా ఇలాగే ఫోటో షూట్కి రండి. స్వామి కృప ఉండాలి మనకి ఎలాగైనా సరే. ఉండదులే ఉంచు స్వామి.